alluarjun చూసి భార్య స్నేహారెడ్డి ఇంకా కూతురు కొడుకు ఎంతో ఎమోషనల్ అయ్యారు. ముఖ్యంగా ఫస్ట్ అల్లు అయాన్ ఎమోషనల్గా పరిగెట్టుకుంటూ వచ్చారు. ఆ తర్వాత భార్య స్నేహారెడ్డి, తర్వాత ఇక కూతురు ఆర్హ. కూతురుతోనూ భార్యతోనూ ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. తన భార్య తనకి సంబంధించిన ఫుల్ ఫ్రీడమ్ అల్లు అర్జున్ ఇచ్చారనడంలో సందేహమే లేదు. అలాగే ఇంకా అల్లు ఆర్హతో అయితే చేసే సందడి ఇంటర్నెట్లో ఎప్పుడు హల్చల్ చేస్తూ ఉంటుంది. ఇటువంటి తరుణంలో అల్లు అర్జున్ని నిన్న హుటాహుటిన అరెస్ట్ చేశారు. నిజంగా అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో, ఎక్కడికి తీసుకెళ్తున్నారో, నిజంగానే అరెస్ట్ చేస్తున్నారా అంటూ అందరూ షాక్లోనే ఉండిపోయారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆయన బెయిల్ కోసం ప్రయత్నిస్తుండగా టైం అయిపోయిందని, ఆయన్ని రాత్రి పంపించడం కుదరదని, తెల్లవారుజామున విడుదల చేస్తామని పోలీసులు చెప్పేసరికి ఎంతో ఎమోషనల్ అయి కన్నీళ్లు పెట్టుకున్నారు అల్లు అరవింద్. తన కొడుకుని ఇలాంటి పరిస్థితుల్లో చూడాల్సి వస్తుందని ఊహించలేదంటూ ఎమోషనల్ అయ్యారు. అలాగే మరి తిరిగి వస్తానని చెప్పి వెళ్ళిన భర్త రాకపోవడంతో అల్లు ఫ్యామిలీ నుంచి స్నేహారెడ్డి కూడా ఎంతో ఎమోషనల్ అయింది. అంతేకాకుండా తను కన్నీళ్లు పెట్టుకుంది. తిరిగొచ్చిన భర్తని చూసి నిజంగానే ఎంతగానో ఏడ్చేసింది. మామూలుగా సెలబ్రిటీలు అంటే ఎమోషన్స్ వాళ్ళకే ఉంటాయన్న సంగతి అప్పుడప్పుడు చాలామంది మర్చిపోతారు. కానీ ఇప్పుడు వాళ్ళ కుటుంబం కోసం పడుతున్నటువంటి బాధని చూస్తే అందరూ ఎమోషనల్ అవుతున్నారు. సో తన కూతురైనటువంటి ఆర్హ కూడా కన్నీళ్లు తుడుచుకుంటూ సోషల్ మీడియాలో అయితే ఫొటోస్ కనిపిస్తోంది. ఏది ఏమైనా అల్లు అర్జున్ ఇప్పుడు బయటకు రావడం అందరినీ సైతం ఊపిరి పీల్చుకునేలా చేస్తుంది. కానీ మళ్ళీ అరెస్ట్కి సంబంధించిన ప్రక్రియ ఎంతవరకు కొనసాగుతుంది? అల్లు అర్జున్ మీద ఇంత ఒక కుట్ర పనడానికి కారణం ఎవరు? సో దీనికి చివరగా ఏమవుతుందని చూడాలి. ఇప్పటి వరకైతే లాయర్ నిరంజన్ రెడ్డి, ఒక ప్రొడ్యూసర్ కూడా, ఆయన ఇప్పుడు ఈ కేసుని వాదించారు. ఆయనకు మధ్యంతర బెయిల్ ఇప్పించారు. సో ఆయన ఇచ్చిన పాయింట్స్తో ఖచ్చితంగా మధ్యంతర బెయిల్ అయితే రుజువైపోయింది. కానీ బెయిల్ ఇచ్చినా ఆ రోజు ఇమీడియట్గా ఆయన్ని విడుదల చేయకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. సో ఏది ఏమైనా అల్లు అర్జున్ పూర్తి స్థాయిలో బయటికి రావాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు. దీనిపై ఇప్పటికే ఫ్యామిలీ డిప్రెషన్లో ఉంది కాబట్టి మీడియా అంతా సహకరించినందుకు కృతజ్ఞతలు చెప్పి అల్లు అర్జున్ లోపలికి వెళ్ళిపోయారు. ఇప్పటికిప్పుడే చాలా మంది సెలబ్రిటీలు వచ్చి ఆయనకి జరిగిన విషయంపై తమ సంఘీభావాన్ని అందిస్తున్నారు.